మహిళలు. ఈ మహిళలకు మొదటి శతాబ్దంలో అంత గౌరవం లేదు. ఈరోజు మన పక్క పక్కన ఇలా కూర్చుంటున్నారు కానీ ఆ రోజుల్లో అంత సీన్ లేదు, రానివ్వలేదు. అసలు కనీసం వాళ్ళ ముఖాలు సొసైటీలో చూపించడానికి వాళ్ళకి రైట్ లేదు. అలాంటి మొదటి శతాబ్దంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్త్రీలను కూడా పెట్టుకుని టీమ్గా తిప్పాడు. సొసైటీలో ఒక రివైవల్ స్టార్ట్ చేశాడు. ఈరోజు చెల్లి ఇక్కడికి వచ్చి వాక్యం చెప్తుందంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు ప్రభు సమాజాన్ని ఎదిరించాడు కనుక సమాజ మందిరాల్లోనికి కానీ వాక్య పట్టణాల్లోనికి కానీ అటు ఆధ్యాత్మిక సామాజిక ఏ సంస్కృతిలో కూడా స్త్రీలకి ప్రాముఖ్యత మొదటి శతాబ్దంలో లేదు. మరి ఏముండేది మొదటి శతాబ్దంలో అంటే మేల్ డామినేటెడ్ సొసైటీ ఉంది ఆ రోజు. పురుషుడి యొక్క ఆధిపత్యం, పురుషుడు చెప్పింది చెయ్యాలి, కూర్చోమంటే కూర్చోవాలి, లెగమంటే లెగాలి, పురుషుడు చెప్పినట్టు చెయ్యాలి. కనుసైగ చేస్తే గడప దాటి బయటకు రావడానికి కూడా వీల్లేదు. అలాంటి సొసైటీలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యుల్ని పిలుస్తున్నప్పుడు శిష్యుల్నే కాదు, పరిచారం చేయడానికి స్త్రీలను కూడా పిలిచాడు. గ్రీకు స్త్రీల కంటే గ్రీకులైన మహిళలకు కానీ రోమీలైన మహిళలకు కానీ వాళ్ళకన్నా కొంచెం కొంచెం ఫ్రీడమ్ ఉందేమో కానీ యూద స్త్రీలకు అస్సలు ఫ్రీడమ్ లేదు వాళ్ళకి. యూదులు ప్రార్థన చేసేవారంట, చరిత్రలో ఉంది, బహుశా ఇప్పుడు మానారో చేస్తున్నారో మనకు తెలియదు. చరిత్రలో పెద్ద అక్షరాలతో రాశారు. యూదులు చేసిన ప్రార్థనలో ప్రార్థన ఏంటంటే 3 పాయింట్లు చేసేవారట. అందులో ముఖ్యమైనవి యూదుల ప్రార్థనలో, ప్రభువా నేను పురుషుడిగా పుట్టినందుకు నేను నిన్ను స్తుతిస్తున్నాను అనేవాడట. రెండవది, నేను కుక్కగా పుట్టలేనందుకు నిన్ను నేను స్తుతిస్తున్నాను అన్నాడట. మూడవది, నేను స్త్రీగా పుట్టలేనందుకు చెప్పండి నిన్ను నేను స్తుతిస్తున్నాను అన్నాడు. అంటే మీరు చూడండి, కుక్కకి ఏ కేటగిరీ ఇచ్చారో చెప్పండి, జ్యూస్ ప్రేయర్స్లో కూడా చెప్పండి, అదే కేటగిరీ స్త్రీకి కూడా ఇచ్చారు. అలాంటి సొసైటీలో వాళ్ళకి ప్రేయర్స్ కానీ సమాజ మందిరంలో కానీ ఎక్కడా వాళ్ళకి అంత గౌరవం లేదు. అలాంటి టైంలో చేతులు పట్టుకుని మాట్లాడాడు ప్రభు. స్త్రీలంటేనే తక్కువగా చూసే సమాజంలో, స్త్రీలంటేనే తక్కువగా వెలివేతకు గురేసే సమాజంలో, పొట్ట కూటుకరకో పరిస్థితులు బాగోకో ఏంటో తెలియక అనేక మంది చేత ద్వేషం పడి ఊరంతా ఉమ్మేయించుకుని లేనిపోని పరిస్థితుల్లో మగ్గిపోతున్న సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మమ్మీని ఎలా పిలిచాడో అదే వర్డ్, ఉమెన్, ఓయి ఉమెన్ అంటే మనకి మదర్ అని ఉంటుంది కానీ మూలంలో అది లేదు. వాళ్ళ అమ్మని కూడా అలా పిలిచాడు ప్రభు. అంటే వాళ్ళ అమ్మని ఓ స్త్రీ అని ఎలా అయితే గౌరవించి పిలిచేవాడో సమరయ స్త్రీని కూడా అలానే పిలిచాడట.
పిలిచి మాట్లాడాడు. మామూలు స్త్రీలతో మాట్లాడడం ఎంత అనుకుంటే అందులోని ఇన్ని నిందలుండి ఐదుగురిని మార్చేసిన ఈవిడితో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంటే శిష్యులు వచ్చి ఆశ్చర్యపడి అన్నారట, ఈవిడితో ఎలా మాట్లాడుతున్నావు అందాం అనుకుని మనసులో దాసేసుకుని వచ్చి మొఖాలు కిందకు దించుకున్నారట. అలాంటి సమయంలో సమరయ స్త్రీతో మాట్లాడి ఒక మాట అన్నాడు, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు కదా అన్నాడు. మౌనంగా చూసింది. ఇప్పుడున్నవాడు నీ వాడు కాదు కదూ అంది. మౌనంగా చూసింది. ఇలా అని మాట్లాడితే అన్నీ చెప్పేసేలా ఉన్నాడని, నువ్వు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నానులే అన్నది. సబ్జెక్ట్ మార్చొద్దు, నేరుగా నేను చెప్తున్నాను, నీకు విషయం చెప్పాలమ్మా అన్నాడు. నీకు ఈ నీళ్లు కావాలనుకుంటే నేనిచ్చు నీళ్లు నీకు ఆధ్యాత్మిక చింతనలో ఈ నీళ్లు నీకు కావాలంటే వెళ్ళి మీ ఆయన తీసుకురా అన్నాడు. మొదటోడిని తీసుకొస్తుందా, రెండో వాడిని తీసుకొస్తుందా, మూడో వాడిని తీసుకొస్తుందా, ఇప్పుడున్న వాడిని తీసుకొస్తుందా, ఎవరిని తీసుకొస్తుందా? ఎవరిని తీసుకురాదు. జస్ట్ ఆమె ఎలా జీవిస్తుందో చెప్తున్నా, ఒక లివింగ్ లైఫ్లో అదేదో అంటారు, దాని అంటారు సహజీవనం, దానికి వర్డ్ ఉంది ఇంగ్లీష్లో, డేటింగ్లో ఉంది. డైటింగ్ అంటే ఒళ్ళు కరిగించడం, డేటింగ్లో అంటే ఒళ్ళు కొవ్వెక్కడం. అవి డేటింగ్లో ఉంది. డేటింగ్ లైఫ్లో ఉండి తన ఐదుగురిని మార్చింది. అలాంటి టైంలో ఆమెతో మాట్లాడి తన జీవితానికి ప్రక్షాళన ఇచ్చాడు, మారిపోయింది. తన ఊరు వాడ చెప్పుకుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పి, నేను చేసిన ప్రతి పనిని వెలుగులోకి తీసుకొచ్చి నా లైఫ్ ఏంటో నాకు అర్థమయ్యేలా, ఇది మంచి కల్చర్ కాదు, నువ్వు పురుషులతో మాట్లాడడం, పురుషులతో సంబంధాలు పెట్టుకోవడం ఇది మంచి కల్చర్ కాదని నా లైఫ్ని నూతనంగా మార్చేసిన ఒక ఆయన వచ్చాడు. ఆయన ఎవరో కాదు, మనం ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నామో ఆ మెస్సయ్య రానే వచ్చాడు, బావి దగ్గర ఉన్నాడు అని చెప్పింది. చాలామంది పోలిక ప్రసంగాలు చెప్తారు, అక్కడ కడవ వదిలి వెళ్ళిపోయిందని. కడవే కాదు, కొంచెం మేధావులు ఏమన్నారంటే కడవే కాదు, పాపం కూడా అక్కడ వదిలేసింది. తన పాత రోత జీవితాన్ని పూర్తిగా అక్కడ వదిలేసింది. తన జీవితాన్ని పూర్తిగా అక్కడ వదిలేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాక్ష్యముగా పైలట్గా మారిపోయి తన ఊరిని తన వైపుకి తిప్పేలా చేసింది. బాగానండి, స్త్రీలకు గౌరవం లేని టైంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరితో డిస్కషన్ చేస్తున్నాడో తెలుసా? స్త్రీలతోనే. రెండవది, పొద్దుట ఒక స్టేటస్ పెట్టుకున్నాను, వీలైతే వేద్దాం అనుకున్నాను, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, వేద్దామా వదిలేట్, మళ్ళీ దానికి మళ్ళీ కాపీ రేట్లు వ్యవహారం అంతా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చాలా షెడ్యూల్ చాలా బిజీగా ఉంటుంది.
ఆయన ఉదయం ఎక్కడుంటాడో, సాయంత్రం ఎక్కడుంటాడో, ఎక్కడెక్కడ తిరుగుతాడో, ఆ షెడ్యూల్ మరి ఎలా కొనుక్కుందో తెలియదు. కానీ 12 ఏళ్ల రక్తస్రావంతో నలిగిపోతున్న ఒక తల్లి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకను కనుక్కుంది. ఆయన ఇట్లానే వస్తున్నాడన్న సంగతి ఆమె ఎలా పట్టిందో, ఎవరు చెప్పారో, ప్రభు యొక్క క్లోజ్ సర్కిల్ చెప్పారో, మరి టౌన్లో హడావుడి స్టార్ట్ అయిందో తెలియదు. కానీ ఆ రోజు ప్రభు నడుస్తున్నప్పుడు కొన్ని వేల మంది ఆయనతో పాటు నడుస్తున్నారు. రోగులు నడుస్తున్నారు, బాధలు ఉన్నవారు నడుస్తున్నారు, విగత జీవులు నడుస్తున్నారు. అనేక మంది స్వస్థత కొరకు, ఆకలి కొరకు, రొట్టెల కొరకు అనాథలైపోయిన అనేక మంది ఆయన వెంబడిస్తున్నప్పుడు ఆ జనాల్లో నక్కి నక్కి తొంగి తొంగి ఎవరికి తెలియకుండా ఆయన వస్త్రపు చెంగును ముట్టాలనుకుంది. ఆ కల్చరల్ బ్యాక్గ్రౌండ్ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి వీలైతే. స్త్రీ అంటేనే సమాజంలోకి రానివ్వరు, స్త్రీ అంటేనే సమాజంలోకి వచ్చి మాట్లాడినవ్వరు. కానీ అలాంటి టైంలో ఆమెకు 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం ఉందంటే గాలి కూడా తగలనివ్వరు. ఎంత ర్యాకెట్ యుగంలో కూడా, ఈ 21వ శతాబ్దం దాటి రేపు మనం దాటిపోయే నూతన ప్రపంచంలో కూడా, 21వ శతాబ్దంలో కూడా ఈ డేట్ జరుగుతున్న టైంలో, అంటే వీరి ఋతుక్రమం జరుగుతున్న టైంలో కొంతమంది తల్లుల్ని బెడ్రూమ్లోకి రానివ్వరు. ఏవైతే వాళ్ళు వంట చేసుకున్నారో వంటశాలలోకి రానివ్వరు. ఎందుకంటే పచ్చడి పాడైపోద్దంట, పచ్చడి చెప్పింది వీళ్ళకి. కారం పాడైపోద్దంట, కారం చెప్పింది వీళ్ళకి. అరే ఇంత ర్యాకెట్ యుగంలో కూడా నడుతున్నాను, ఈ బ్లడ్కి వీళ్ళ మెటీరియల్కి అసలు సంబంధం ఉందంటే పిచ్చి మాటలు నడుతున్నాను. ఇంత 21వ శతాబ్దంలో ర్యాకెట్ యుగంలో ఇప్పుడు ఈ రోజుల్లో ఉమెన్ ఎవరైతే ఉన్నారో స్పేస్ వాక్ చేస్తుంది, అంతరిక్షంలో నడుస్తుంది. మహిళలు అంతరిక్షంలో నడుస్తున్న టైంలో ఈ రోజు కూడా ఇంత చదువులు ఎంత అభివృద్ధి పొందుతున్న టైంలో కూడా వాళ్ళకి ఏదైతే నెలసరి జరుగుతున్న టైంలో పలానా ఏరియాకి రానివ్వట్లేదు. ఇంకా కొన్ని కొన్ని ఇళ్లలో అయితే కొన్ని అగ్రవర్ణాలుగా పిలువబడుతున్న వారైతే ఆ వారమైనా 4 రోజులైనా లేదా 10 రోజులైనా వాళ్ళకి ఆ డేట్స్ అయ్యేంత వరకు వాళ్ళకి మంచమో కంచమో బయట వేస్తారు. ఈ టైంలో కూడా చాలా క్రితం మా ఫ్రెండ్ ఒకరు ఉండేది, పేరు చెప్పలేండి, ఇంట్రెస్ట్గా చూడకండి, బ్రాహ్మణ్స్. ఒకరోజు మానేసింది, 2 రోజులు మానేసింది, 3 రోజులు మానేసింది. తర్వాత మా సార్ అడిగారు. సార్ అడిగినప్పుడు చెప్పారు, ఎందుకు రాలేదని అడిగితే, ఎగ్జామ్స్ జరుగుతున్న టైంలో నువ్వు ఎందుకు మానేసావు అని గట్టిగా అడిగినప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పట్లేదు, ఒక సిగ్గుపడాల ఉండిపోయింది. తర్వాత నాకు కొంచెం క్లోజ్ కనుక అడిగాను, ఎందుకు మానేసావు? అప్పుడు చెప్పింది, నాకు నిద్ర లేదురా అని. ఏ అని అడిగితే చెప్పింది, ఈ 4 రోజులు 5 రోజులు మమ్మల్ని బయటే ఉంచుతారా అని. నాకు అప్పుడే తెలుసు, అంటే ఈ డేస్ ఈ డేట్లలో బయట పెడతారా అని నడుతాను. ఇంత యుగంలో, ఇంత సైన్స్ యుగంలో కూడా ఇలాంటివి నమ్ముతుంటే నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, 4 నెలలు కాదు, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాల నుంచి ఈ అమ్మాయికి ఈ ప్రాబ్లం ఉందని చెబితే యోధ పెద్దలు మధ్యలోకి రానిస్తారా? యోధ పెద్దల వరకు ఎందుకు, శిష్యులే రానిస్తారా?
నువ్వు పలానా ప్రాబ్లమ్స్లో ఉన్నావు, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగం జరుగుతుంది, నీ మైలు ఎవడకంటిద్దామని జనాల్లో తిరుగుతున్నావని అనరా, పొమ్మనరా. ఆమె కూర్చున్న బట్ట తగిలెడతారు, ఆమె పట్టుకున్న వస్తువుని ఇసిరేస్తారు, మైలు. ఆమె గాలి తగిలితే స్నానం చేస్తారు. మీరు చూడండి, ఇంటి వారు ఆమెను ద్వేషించుండ్రా, అయిన వారు ఆమెను ద్వేషించుండ్రా, ఊర్లో వాళ్ళకి ప్రాబ్లం తెలిస్తే దగ్గర రానిస్తారా? ఆమె కనుక ఇలాంటి ప్రేయర్స్లు వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటే ఆ కుర్చీని మళ్ళీ వండేస్తారా? ఇక్కడ నిలబడి ఇప్పుడు తల్లి చేసినట్టు ప్రార్థన ఇక్కడ ప్రేయర్ చేస్తే ప్రేయర్ చేసే అవకాశం ఇస్తారా? ఆ మైక్ ముట్టుకొని ఇస్తారా? ఇలాంటి ప్రాబ్లమ్స్లో బిక్క చచ్చిపోయి ఎవరికి చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక 12 ఏళ్ళ నుంచి నలిగిపోతున్న ఆ తల్లి వైద్యులందరి దగ్గర తిరిగి అనేక వైద్యుల చేత మోసపోయింది. ఎందుకో తెలుసా? కొందరు వైద్యులు 10 రూపాయలకే వైద్యం చేసి రోగులు బాగుంటే చాలు, డబ్బు లేకపోయినా పర్లేదని వైద్యం చేసే మంచి వైద్యులు ఉన్నారు. ఆ రోజైనా ఈ రోజైనా వైద్యాన్ని అడ్డు పెట్టుకుని మనల్ని తినేసే రాబందుల్లాంటి డాక్టర్లు కూడా ఉన్నారు. ఆ రోజు తన డబ్బంతా అయిపోయిందంట. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిందట, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళంటే ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళిందట, ఎక్కడెక్కడ తిరగాలో అక్కడక్కడ తిరిగిందట. ఫేమ్ నేమ్ ఉన్న ప్రతి డాక్టర్ దగ్గరికి పోయింది. తన దగ్గర ఉన్న డబ్బులన్నీ పోయాయి, డబ్బంతా అయిపోయింది, రోగం ముదిరిపోయింది. తనకు అర్థమైపోయింది రోగంతో నా ప్రాణాలు పోయేలా ఉన్నాయని. ఎవరు చెప్పారో ఏం చెప్పారో ఆయన షెడ్యూల్ మొత్తం మీద తెలుసుకుంది, బయటకు వచ్చింది. ఆ దారిని వెళ్తున్నప్పుడు ఆయన తాకాలనుకుందో సెంగే తాకాలనుకుందో మొత్తం మీద ఆయన వస్త్రపు చెంగు చివరిన పట్టుకుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అర్థమైంది, ఎవరో నన్ను తాకారు. ఎవరు తాకారో ఆయనకు బాగా తెలుసు. మన దేవుడితో వచ్చిన గొడవ ఏంటంటే అన్నీ తెలిసి అడుగుతాడు, అదే ఆయనతో ప్రాబ్లం. ఆదాము పండు తెంచి పొదల చోటను తాకున్నాడని తెలుసు, అయినా ఏమీ ఎరగనట్టు ఆదాము దగ్గరకు వచ్చి అంటాడు, ఆదాము నువ్వు ఎక్కడున్నావు? అక్కడ ఉన్నాడని ఆయన తెలుసు. యాకోబు పేరు యాకోబు అని తెలుసు, అయినా అడుగుతాడు నీ పేరేమి? యాకోబు అని తెలుసు ఆయనకి. తాకినది పలానా తల్లి అని తెలుసు, తాకిన తల్లి 12 సంవత్సరాల ప్రాబ్లం ఉందని తెలుసు. తెలిసిన ఆయన ఏమీ తెలియనట్టు అడిగాడు. ఈయన ఎందుకు అడుగుతాడంటే చెప్పుకొని ఒప్పుకొని ఆయన గురించి గొప్పగా చెప్పుకోవడం ఆయన కోరుకునే చిత్తంలో ఒక చిత్తం అది. అందుకే అడిగాడు, ఎవరు నన్ను తాకింది? ఫలానా తెలిసింది, నేనే. తనలో తను మాట్లాడుకున్నప్పుడు ఎదుర్కొచ్చింది, కుమారి నీకు విషయం చెప్పాలి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, నువ్వు ఇంటికి వెళ్ళిపో. అక్కడ మనం ఆలోచించాల్సిన పాయింట్ ఏంటి చెప్తున్నా, తనకి ఆ ప్రాబ్లం ఉందని చెబితే అప్పటి వరకు ఏమీ తెలియనట్టు చూసిన వాళ్ళు తన ప్రాబ్లం బట్టి తక్కువగా చూస్తారు, చూడరు. మన దేవుడు ఎలాంటి చెప్పినా, గౌరవం లేని మనకి, పరువు లేని మనకి, మన పరువుని కాపాడడానికి తన పరువు అడ్డెట్టే గొప్ప దేవుడు మన దేవుడు. ఒక స్త్రీకుండే ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లాన్ని ఆ రోజు ఆయన బయట పెట్టలేదు. మీరు చూడండి, ఈరోజు మైకులు ఇచ్చేస్తున్నారు, చెప్పు రా కుమారి రా, చెప్పు చెప్పు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
ఆ వీడియో ఏదో బయట తిరుగుతుంది, నేను తప్పుగా అంటే నాకు క్షమించండి. ఆ చెల్లికి ఎవరికో డేట్స్ ప్రాబ్లమే. ఆ డేట్ ప్రాబ్లం వచ్చినప్పుడు అలాంటి సాక్ష్యాలు చెప్పించకూడదు, మరి ఎందుకు చెప్పిస్తున్నారు తెలియదు. ఒకప్పుడు ఈ మీడియా లేనప్పుడు ఎక్కడ ఆరాధనలు అక్కడ ఉండేవి, ఎక్కడ మాటలు అక్కడ ఉండేవి. ప్రతి దాంట్ని మీడియాలో పెట్టడం వలన ఎటకారం అయిపోయింది. ఆ చెల్లి ఎవరో చెప్తుంది, పాపం తన అమాయకురాలుగా కనబడుతుంది. తనకి ఇలాగే నెలసరి ఆగకుండా అవడం వలన తన ప్రాబ్లమ్స్ ఎక్కువైతే ఎక్కడో స్వస్థలకి వెళ్ళింది, అక్కడ ఆయిల్ ఇచ్చారట. ఆ ఆయిల్ ఇస్తే ఆ ఆయిల్ వలన తనకి ఇప్పుడు పీరియడ్స్ జరగడం ఆగిపోయాట. కింద ఇన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టారు తెలుసా? ఎంత దారుణమైన కామెంట్లు పెట్టారో తెలుసా? ఘోరాతి ఘోరమైన కామెంట్లు పెట్టారు. నడుతున్నాను, కొన్ని విషయాలు సాక్ష్యాలు పేరు మీద చెప్పకూడదు, చెప్పనివ్వకూడదు. కొన్ని విషయాల్ని స్త్రీలని ఎక్కడ గౌరవంగా ఉండాలో అక్కడే వాళ్ళని గౌరవించాలి. వాళ్ళ పర్సనల్స్ బయటికి చెప్పకూడదు, బుద్ధి జ్ఞానం ఉంటే. కొన్ని విషయాలు చెప్పకూడదు, వాళ్ళ ప్రాబ్లమ్స్ బయటికి చెప్పకూడదు. ప్రభువుకి ఆ విషయం తెలుసు. తన గౌరవాన్ని ఎక్కడ తగ్గించకూడదని తన ప్రాబ్లం ఏంటో బయటికి చెప్పాడా? ప్రాబ్లం ఏంటో ఆ తల్లికి తెలుసు, ప్రాబ్లం ఏంటో ఈయనకి తెలుసు, ప్రాబ్లం ఏంటో మూడో వ్యక్తికి చెప్పాడా? అంతమంది సమాజం తను వెంబడిస్తున్నప్పుడు తన గౌరవంతో ఆయన ఒకటే మాట, నీ విశ్వాసం నేను స్వస్థపరిచింది వెళ్ళిపో అన్నాడు తప్ప, నీకు 12 సంవత్సరాల ప్రాబ్లం ఉంది, రక్తస్రావ రోగం ఉంది, నువ్వు జనాల మధ్యకు వచ్చావు, నా చెంగు ముట్టావు, ముందుకొచ్చి అందరికీ సాక్ష్యం చెప్పన్నాడా? అదేం చెప్పకుండా నేను స్వస్థత కలిగి నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఎందుకు చెప్పినా అది స్త్రీలకు సంబంధించిన పర్సనల్స్ ప్రాబ్లమ్స్ కనుక ఆయన బయట పెట్టలేదు. అది మన దేవుడు గుర్తుపెట్టుకోండి. స్త్రీకి గౌరవం లేని టైంలో, స్త్రీలకి గౌరవం లేని టైంలో స్త్రీలను గౌరవించే గొప్ప దేవుడు ఎవరు చెప్పండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇంకా ఏం జరిగింది? ఇంకా ఏం జరిగింది? ఇదే లూకా సువార్త ఒకసారి చూద్దాం. తన రాజ్యంలో స్త్రీలకి ఎలాంటి పాత్ర వేసాడో ఒకసారి చూడండి. లూకా సువార్త 7వ అధ్యాయం, లూకా సువార్త 7వ అధ్యాయం, లూకా సువార్త 7వ అధ్యాయం 37వ వచనం నుండి. లూకా సువార్త 7వ అధ్యాయం 37వ వచనం నుండి.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి
వెనక తట్టు ఆమె పాదం ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో
ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి
ఆమె పాదములను తడిపి
తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని
తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని
ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన యెడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగి ఉండను, ఇది పాపాత్మురాలు అని
ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకొనెను.
తనలో తాను అనుకొనెను. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని
అందుకు యేసు, నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని
ఉన్నానని అతనితో అనగా, అతడు, బోధకుడా, చెప్పుమనెను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి.
అప్పుడు యేసు, ఎగ్జాంపుల్ మనకు తెలుసు, సీమోను పేతురు ఆయనకున్న క్షమించండి, సీమోను అని ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు లేవి, లేవి గోత్రంలో సీమోను. సీమోను అని ఆయన్ని ఎలా పిలుస్తారు? కుష్ఠరోగి అయిన సీమోను. వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాడు. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అక్కడికి భోజనానికి వెళ్తున్న సంగతి తెలుసుకున్న ఒక స్త్రీ అక్కడికి వచ్చింది. ఆమె పాపాత్మురాలైన స్త్రీ. ఈ సందర్భం కొంచెం కాంట్రవర్సీ ఉంటుంది, ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. ఆమె లాజర్ అక్క అని కొందరు, కాదు కాదు మేరీ మగ్దలేని అని కొందరు. నేను గుడ్డిగా గుర్తుపెట్టుకుని ఆమె మేరీ మగ్దలేని అయితే కాదు, బహుశా ఆమె లాజర్ అక్క అయి ఉంటుంది. బహుశా అది ఎప్పుడైనా మనం డిఫెన్స్ చేద్దాం, మాట్లాడదాం. అయితే ఈ సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఎంతగా తనను కేంద్రీకరిస్తున్నాడు చూడండి. స్త్రీలను దగ్గర రానిస్తున్నాడు, తన పాదాలు ముట్టుకొనిస్తున్నాడు, తన కన్నీళ్లతో తొడనిస్తున్నాడు, తన కురులు ఏవైతున్నావో ఆ తల్లి యొక్క కురులు తెచ్చి తన పాదాలు తుడుస్తుంది. ఆడవారికి అందం ఏంటి చెప్పండి? తల. తన అందాన్ని తెచ్చి ఎక్కడ పడేసింది చెప్పండి? ప్రభు పాదాల దగ్గర పడేసింది. ఆ పాదాల దగ్గర పడేసి తన కన్నీళ్లతో పాదాలు కడుగుతూ తన యొక్క కురులతో తన పాదాలు తుడుస్తున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నాడు, కుమారి. తన్ని కంపేర్ చేస్తున్నాడు. సీమోను ఎవరైతే ఉన్నారో సీమోను అంటున్నాడట, ఆ సీమోను ఈమె పాపాత్మురాలు కదా, ఈమెతో ఎలా డిస్కషన్ చేస్తున్నాడు అంటే, మీరు బాగుండి, స్త్రీలంటే తక్కువ, స్త్రీల్లో అరకొరగా తప్పులు చేసే వాళ్ళంటే ఇంకా తక్కువ, ఇలాంటి వారిని చూస్తే ఇంకా లోకువ, అలాంటి వారితో కనీసం మాట్లాడడం కాదు కదా. ప్రభు అక్కడ ఉన్నాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే అమ్మాయిని ఇంట్లో కూడా రానిస్తారా? కనీసం గుమ్మం దాటనిస్తారా? కూర్చొనిస్తారా? మాట్లాడనిస్తారా? ప్రభు ఏమనడం లేదు కాబట్టి మనసులో మనసులో అనుకుని ఆపేశాడు తప్ప, లేదంటే అమ్మాయిని మాట్లాడనిస్తారా? తను కంపేర్ చేస్తూ సీమోన్ అన్నాడు. సీమోనికి విషయం చెప్పాలి, నేను లోపలికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చావా? మన ఈస్ట్ కల్చర్ మాట్లాడుతున్నాడు ఆయన. నేను లోపలికి వచ్చినప్పుడు తుడుచుకోవడానికి బట్ట ఇచ్చావా? నేను లోపలికి వచ్చినప్పుడు నన్ను ముద్దు పెట్టుకుని ఆహ్వానించావా? జస్ట్ భోజనాలు పిలిచా తప్ప చేయాల్సిన మర్యాద లేదు. నీకు గుర్తుపెట్టుకో, నీకన్నా నన్ను బ్రైట్గా చూసిన అమ్మాయి ఎవరో తెలుసా? ఈమె. బాగా వినండి, ఆ సొసైటీలో ఆడవాళ్ళంటేనే తక్కువ. అలాంటి టైంలో ఒక పురుషుణ్ణి తగ్గించి ఎవరిని హైలైట్ చేస్తున్నాడు చెప్పండి? ఒక స్త్రీని హైలైట్ చేస్తున్నాడు. మన ప్రభువులో ఉన్న గొప్పతనం ఏంటి చెప్పిన, సొసైటీకి ఎదురు నిలబడ్డాడు. ఆ రోజు సమాజానికి ఎదురు నిలబడ్డాడు. నిలబడిన ఆయన మాట్లాడుతున్నాడు చూడండి, నా పాదాలను ముద్దు పెట్టుకోలేదు, నా కన్నీళ్ళతో నీ కన్నీళ్ళతో నన్ను కడగలేదు, ఈమె తన తల వెంట్రుకలు తుడిచిన గనక, ఆమె విస్తారముగా ప్రేమించిన గనక ఆమె యొక్క విస్తారమైన పాపములు కూడా క్షమింపబడ్డాయి. పాపాలు క్షమించడం నాకు ఇష్టం, పాపులను దగ్గర తెచ్చుకోవడం ఇష్టం. అసలు స్త్రీగా పుట్టడమే మీరు పాపం అనుకుంటున్నారు. కాదు కాదు, స్త్రీలైనా పురుషులైనా నా దృష్టిలో ఇద్దరు చెప్పండి సమానమే. ఇప్పుడు చెప్పండి, గ్రీకుల కన్నా, రోమీయుల కన్నా, గ్రీకు స్త్రీల కన్నా, రోమా స్త్రీల కన్నా, జూయిష్ స్త్రీల కన్నా, అందరి స్త్రీల కన్నా దేవుడు ఎక్కువగా గౌరవించిన ఒకే ఒక్క సమాజం ఏంటి చెప్పిన? క్రైస్తవ సమాజం.
అందుకే తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఆ తర్వాత మనం 8వ అధ్యాయం చదువుతాం. ఒకసారి 2వ వచనం టచ్ చేద్దాం. 8వ అధ్యాయం 2వ వచనం. 12 మంది శిష్యులు అపవిత్రాత్మల వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలు, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేన అనబడిన మరియయు, ఇంకా హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్యకు యోహన్నాయు సున్నాయు ఎవరైతే ఉన్నారో ఆయనతో కూడా మంది ఉంటారు. వీరిని ఇతర అనేకులు తమతో కూడా కలిగిన ఆస్తితో కూడా ఉపచారము చేయిచు వచ్చిరి. ఇక రాస్తున్న సంగతులు మీరు గమనించండి. అనేక మంది స్త్రీలు ఉన్నారట. అందులో మేరీ మగ్దలేన్ ఉందంట. ఆ పేరు ఎంత బాగుంటుందో, ఎవరైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పుడో బెంగళూరు హుబ్లీ వెళ్ళినప్పుడు అన్నాలు పరిచయం చేస్తున్నారు ఒక అమ్మాయిని. First time different different names విన్నప్పుడు నేను అలా కొంచెం మైండ్లో పెట్టుకుంటాను. ఫస్ట్ టైం ఒక అమ్మాయిని పరిచయం చేశారు, అమ్మాయి చదువుకుంటుంది, ప్రేయర్ చేయండి అంటే పేరేంటమ్మని అడిగితే మేరీ మగ్దలేన్ అంతే. సౌండ్ వినడానికి ఎంత బాగా అనిపించిందో. మేరీ మగ్దలేన్ అనగానే భలే అనిపించింది. చాలామంది మేరీ మగ్దలేన్ అనగానే వ్యభిచారం అనుకుంటారు. కాదు కాదు, మేరీ మగ్దలేన్ అనుకున్న అతిపెద్ద ప్రాబ్లం ఏమన్నా ఉంది అంటే మానసిక రుగ్మత. రెండో ప్రాబ్లం ఏముందంటే దయ్యాలు పెట్టిన ప్రభావం అంతే. ఆమె క్యారెక్టర్ చాలా జెన్యున్ క్యారెక్టర్, గుర్తుపెట్టుకోండి. అలాంటి తల్లి అంటే ఒక స్త్రీని తన టీం మెంబర్గా పెట్టుకుని ఉపచారం చేయించడానికి ఎవరైతే ఉన్నారో అంటే గవర్నర్ బంగ్లా నుంచి వచ్చిన గొప్పంటి స్త్రీలను కూడా కూడబెట్టుకున్నాడట. దయ్యాల పట్టి విసర్జింపబడిన ఇలాంటి తల్లులను కూడా కూడబెట్టుకున్నాడట. కొంతమంది ఉపచారం చేయడానికి కొంతమంది స్త్రీలను ఆ రోజుల్లో కూడా తిప్పుతున్నప్పుడు యేసుక్రీస్తు మీద ఎన్ని గుసగుసలు వచ్చుంటాయి చెప్పండి. పాపులతో మాట్లాడతాడు, స్త్రీలతో మాట్లాడుతుంటాడు, వెలివేయబడిన కుష్ఠరోగులతో మాట్లాడుతుంటాడు, ఇలాంటి వాళ్ళతో కూర్చుని మాట్లాడతాడు ఏంటి అన్నప్పుడు ఆ రోజు ఆయన మీద గుసగుసలు మాట్లాడుతున్నప్పుడు ఆయన వచ్చింది గుర్తుపెట్టుకోండి, ఓట్ల ఎలక్షన్కో ఇన్నింగ్ పాయింట్లో నిలబడి రాజు అయిపోవడానికో కాదు, ఆయన వచ్చింది దేనికి చెప్పిన సమాజాన్ని బాగు చేయడానికి. మొదటి శతాబ్దం నుంచి ప్రక్షాళన ఆయన స్టార్ట్ చేశాడు. అందుకే ఆ రోజు స్త్రీలను తక్కువ చేసినప్పుడు, ఆ స్త్రీలను తక్కువ చేసినప్పుడు మీ దృష్టిలో స్త్రీలు తక్కువేమో, నా దృష్టిలో స్త్రీ అయినా పురుషుడైనా దేవుని స్వరూపం, దేవుని ఇమేజ్ అంతే, దేవుని యొక్క ప్రతినిధులు అంతే, దేవుని యొక్క కృపచేత పిలువబడిన వారంతే. నేను స్త్రీనైనా పురుషునైనా ఒకేలా చూస్తాను. ఆ రోజు స్త్రీలకు పెద్ద పీటేశాడు ఆయన. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ఆ 10వ అధ్యాయంలో మళ్ళీ ఒక పాత్ర కనబడుతుంది. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, అపోస్తుల కార్యములో 120 మంది మేడ మీద కూడుకుంటే ఆ మేడ మీద ఎవరున్నారట? స్త్రీలు ఉన్నారట. పరిశుద్ధాత్మ అభిషేకం 120 మంది మీదకి వస్తున్నప్పుడు ఆ రోజు ఆ పరిశుద్ధాత్మ కుమ్మరింపబడుతున్న గుంపులో కూడా ఎవరున్నారట? స్త్రీలు ఉన్నారంట. మీరు చూడండి, స్త్రీలు అంటేనే గౌరవం లేని టైంలో, స్త్రీల కొరకు ప్రత్యేక ప్రార్థనలు అంటే మేము స్త్రీగా పుట్టకూడదని ప్రార్థన చేస్తున్న టైంలో స్త్రీలను గౌరవించడమే కాదు, టీం మెంబర్గా పెట్టాడు. టీం మెంబర్గా పెట్టడమే కాదు, వర్క్ అప్పగించాడు. వర్క్ అప్పగించడమే కాదు, వాళ్ళని తీసుకొచ్చి మేడగదిలో పెట్టాడు. మేడగదిలో పెట్టడమే కాదు, పరిశుద్ధాత్మ సహవాసంలో కూర్చోబెట్టాడు. అన్నిటికన్నా గొప్ప గొప్ప కితాబు చెప్పిన ఆయన పునరుద్ధానం చెందాడన్న వార్త కూడా మొట్టమొదటిసారి తక్కువ చేయబడిన వాళ్ళతోనే అడ్వర్టైజ్మెంట్ ఇప్పించాడు.
అసలు ఆయన తిరిగి లేచాడన్న సంగతి చెప్పింది ఎవరు చెప్పండి? పేతురు కాదు, యోహాను కాదు, వీళ్ళకి చెప్పిందే ఎవరు చెప్పండి? మూల స్తంభాలైన పేతురికి, మూల స్తంభాలైన యోహానికి ఎవరైతే శిష్యులు ఉన్నారో వీళ్ళకి చెప్పిందే స్త్రీలు. మేరీ మగ్దలేన్ ఎవరైతే, మరియా వేరొక మరియా ఎవరైతే ఉన్నారో ఈ తల్లులందరూ కలిసి ఆయన లేచాడు, రబ్బీతో నేను మాట్లాడా, తోటమాలనుకున్నా కనబడ్డాడు, మాట్లాడుతున్నాడు, ఆయన యొక్క తల రుమాలు తప్ప ఏమీ లేదు, ఆయన దేవదూతల చేత కొనుగోబడ్డాడు, బయట ఒక దేవదూత తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉన్నారు, ఇవన్నీ మేము చూసామని స్త్రీలు గౌరవంగాని కోర్టులో వాళ్ళ సాక్ష్యంగాని చెల్లని టైంలో తన గొప్ప పునరుద్ధానాన్ని నిత్యత్వానికి సంబంధించడానికి సాక్షులుగా ఎవరు పెట్టుకోండి చెప్పండి? సాక్ష్యమే అవసరం లేదనుకున్న వారిని సాక్ష్యంగా పెట్టుకున్నాడు. నిజానికి ఆ రోజుల్లో వాళ్ళ సాక్ష్యాలు చెల్లవు, వాళ్ళ రిక్వెస్ట్లు పనికి రావు, వాళ్ళ తెర మీదకి రానివ్వరు. అలాంటి టైంలో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని సాక్షిగా పెట్టుకుని అన్నాడట, ఇదిగో వెళ్ళండి, నా ప్రియులు, నా సహోదరులు ఎవరైతున్నారో, నా స్నేహితులు ఎవరైతున్నారో, నా కుమారులు, నా బిడ్డలు ఎవరైతున్నారో వాళ్ళకి చెప్పండి, పలానా ఏరియాలో వాళ్ళని కలుస్తానని అనగా ఆ ఏరియాకి రమ్మని చెప్పండి అంటే వెళ్ళారు, చెప్పారు. ఇప్పుడు చెప్పండి, స్త్రీలకు గౌరవం లేని టైంలో స్త్రీలను గౌరవించారు. నేను ఎందుకు చెప్తున్నాను చెప్పినా, అది సువార్తలో ఇంక్లూడ్ అయి ఉంది కనుకే దాని ప్రభావం మన ఇండియా మీద కూడా పడింది.